హాయ్ అండి. మా అవ్వ అయితే నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే అసలు జామ పండ్లే తిననిచ్చేది కాదండి. జామ పండ్లు తింటే వాతం అనేసి, పిల్లలకి వాతం అనేసి అయితే చెప్తా ఉంటుంది. ఊర్లో పెద్దలు ఏదైనా ఒక మాట అనుకున్నారంటే ఇంకా అది అసలు ఆ మాటని వదలరండి. వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంటారు, వాళ్ళు చెప్పిందే వేదం అంటారు. కొన్ని పెద్దలు చెప్పిన మాటలు కూడా అయితే నిజమే అవుతాయండి. నిజంగానే వాళ్ళకి తెలిసే చెప్తారు. నాకేమో ఫ్రూట్స్లో అన్నిటిలో కల్లా జామ పళ్ళు అంటే చాలా ఇష్టం అండి. లేతగా లేత గ్రీన్లో ఉంటాయి, అసలు అవి సూపర్ స్వీట్గా అయితే ఉంటాయండి. అయితే మా ప్రణతికి మాత్రం జామ పళ్ళు అంటే చాలా పిచ్చండి. అన్ని ఫ్రూట్స్లో కల్లా జామ పండే బాగా తింటుంది నాలాగా. అయితే మా పిల్లలకైతే ఉదయాన్నే స్కూల్కి స్నాక్స్కి వచ్చేసి జామ పండు అయితే పీల్ చేసి అయితే పెట్టానండి. మా ప్రణతికి అయితే పీల్ చేయలేదు, మా శ్రీహాన్కి అయితే పీల్ చేశారు. లేకుంటే వాడు లోపల కొద్ది కొద్దిగా అయితే కొరుక్కొని మొత్తం అలానే వేస్ట్ చేసేస్తాడు. అందుకే పీల్ అయితే చేశాను. అయితే యాపిల్ కూడా అయితే ఒక చెరిసగం అయితే పెట్టానండి. కొద్దిగా సాల్ట్ వేసి అందులో కొద్దిగా వాటర్ అయితే వేసేసి దాంట్లో కలిపి పెడితే కాయలు అయితే కలర్ చేంజ్గా ఉండి అలానే ఉంటాయి. వీడియో అయితే సబ్స్క్రైబ్, టేక్.